అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ప్రతిరోజు మన ఆనంద నిలయంలో ఉదయం వ్యూ వేరేగా ఉంటుంది కదండి. ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చానండి సంధ్య వాళ్ళ ఇంటికి. ఇదిగోండి వీళ్ళ క్యారిడార్లోంచి ఈ బయట అంతా ఇలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. మనకి భీమవరంలో అలా చూసి చూసి అలవాటైపోయి ఇక్కడ ఏదో కొత్తగా ఉన్నట్లున్నది కదండి. <laughs> మరి వీళ్ళది అపార్ట్మెంట్ కదా, ఇలా ఉంటుందన్నమాట. క్యారిడార్లోకి వచ్చాను. ఈ క్యారిడార్లో సంధ్య ఏయో రకరకాల మొక్కలు వేసింది. అన్ని కుండీల్లోనూ తులసి మొక్కలే ఉన్నాయి. ఇదేంటమ్మా అన్నిటిల్లో తులసి మొక్కలే వేసావు నేనంటే, తులసికి కంకులు వచ్చినాయి అంటండి. ఇలాగా తులసమ్మ కంకుల్ని ఖాళీగా ఉన్న అన్నిటిల్లో వేసానమ్మా, మట్టి మార్చినప్పుడు తులసమ్మలు వచ్చినాయి అని చెప్తోంది. అవతలి జేడ్ మొక్కలండి, అవి పండగ బతికేస్తూ ఉంటాయి, అందుకని అవి అలానే ఉంటాయి. ఈ కుండీల్లో మొక్కలు అయ్యో పోయినట్టున్నాయి. ఇగో తులసమ్మ కంకులు వేసిందట, అంటే విత్తనాలు ఉంటాయి కదా అందులో, ఆ విత్తనాలన్నీ ఇలా మొక్కలుగా వచ్చేసినాయి అనమాట. అవే కాదండి, ఇంకా దిగువను కూడా ఉన్నాయి. ఇదిగో ఇవి. ఇది సంధ్య తులసి కోట. ఈ తులసి కోటనేమో అటు పెడుతుంది గుమ్మం ఎదురుగుండా, ఎండ కోసం అని చెప్పి మధ్య మధ్యలో ఇక్కడ పెడుతుంది అనమాట. రాత్రి వర్షం పడినట్టున్నది చూడండి, మొత్తం ఇదంతా తడిసిపోయింది, మొత్తం గందరగోళంగా ఉన్నది. వర్షం పడితే ఇటువైపు నీళ్లు కొంచెం వచ్చేస్తాయి అనమాట. అంటే జల్లు కొడుతుంది కదండి ఈ క్యారిడార్లో, అదనమాట. ఒక కరివేపాకు చెట్టు కూడా ఉన్నది. ఇది శంఖపూల చెట్టు అనుకుంటా, పక్కన కేబుల్ కల్లుకుపోయిందండి ఇది. ఈ మిగతావన్నీ కూడా తులసి మొక్కలు. జేడ్ మొక్కలు మాత్రం మీరు ఎండైనా వర్షమైనా చలికాలమైనా అలా బండగా బతికేస్తూ ఉంటాయి. ఈ జేడ్ ఏంటంటే ఇట్లా చిన్న మొక్కను తుంపి గుచ్చినా సరే బతికేస్తూ ఉంటాయి. ఎక్కడన్నా ఉంటే తెచ్చుకోండి, జేడ్ మొక్కలు తెచ్చుకుని పెట్టుకోండి కుండీల్లో. నా దగ్గర ఉన్నాయండి అవి, మెట్ల దగ్గర పెట్టాను. వాటికి నీళ్లు కానీ ఎండ కానీ ఏమీ ఉండదు, అవి అలా ఉన్నాయి. వెళ్ళిన తర్వాత వాటిని కూడా ముక్కలు ముక్కలు చేసి అన్ని చోట్ల పాతుతాను నేను కూడా. ఎందుకంటే ఈ బండ మొక్కలు అనమాట అండి. కొంచెం మెయింటైన్ చేయలేము అనుకున్న వాళ్ళు అందంగా ఈ జేడ్ ప్లాంట్ని వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, సంధ్యా క్యారిడార్లో డిజైన్ చేసింది అనమాట ఇది. ఇదిగోండి, అడుగునేమో ఇలా వర్లీ ఆర్ట్ ఏసిందనమాట. ఇక్కడ బట్టలారేసే స్టాండు ఇవన్నీ కూడా ఉంటాయి. అట్లనే ఇది కూడా ఉంటదండి. ఏసీ బాక్స్ ఒకటుంటది. హాయ్ అండి. ఇప్పుడే నిద్ర లేచి తెల్లవారుజామునే లేచాను. మెలుకువ వచ్చేసింది. వెళ్దాము కిచెన్‌లోకి వెళ్దాము నేను వెళ్ళేసరికి అల్లుడు గారేమో హాట్ వాటర్ పెట్టుకుంటున్నారనుకుంటా. ఆయనేదో కిచెన్‌లో ఉన్నారు. నన్ను చూసి ఆయన ఇవతలకొచ్చేసేస్తూ ఉంటారు. అందుకనే వద్దులేండి మీరు పని చూసుకోండి అని చెప్పి ఇటొచ్చేసాను. ఎందుకో అండి కొంచెం ఫ్రీగా మసల్లేరు. ఇద్దరు అల్లుళ్ళు అంతే అండి. మళ్ళీ వాళ్ళ మామయ్య గారితో, బాబాయితోనూ మాట్లాడతారు. కొంచెం నా దగ్గర ఏంటంటే సిగ్గుపడుతున్నట్లు కొంచెం మొహమాటంగా ఉన్నట్లుంటారు. అందుకనే పెద్ద కబుర్లేసుకుని కూర్చోవటం అటువంటివి ఏమీ ఉండవనమాటండి. నేను ఉన్నమాటే చెప్తున్నాను. <laughs> అంటే అందరూ ఒకే రకంగా ఉండరు కదండీ! అన్ని ప్లస్‌లు కావాలన్నా ఉండవు కదా! అవునా? మిగతావన్నీ ప్లస్‌లేనండి. కొంచెం క్లోజ్‌గా మాట్లాడటం అటువంటియన్నీ ఉండవనమాట నాతోటి. అందుకనే నేనే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఆ! ఓకే అండి అని చెప్పి వచ్చేస్తా. మీకు ఇంకో విషయం చెప్తే ఆశ్చర్యపోతారండి. హైదరాబాద్ వస్తానా ముందొచ్చి పలకరిస్తారు. బాగున్నారా అత్తయ్య గారు? ఆ! ఆ! మీరు సంధ్య కాఫీ ఇవ్వు అట్లా ఇట్లానని అలాగే అది తెచ్చి లోపల పెడతారా? ఆయనే పెడతారు. అలాంటివి ఏమీ ఉండవండి. ఆ ఫీలింగ్‌లు కూడా ఏమీ ఉండవు. లగేజ్ అవి కూడా ఆయనే తెచ్చి పెడతారు. మధ్యలో ఎప్పుడన్నా మాట్లాడితే శ్రీధర్ కాఫీ ఇవ్వనా? టీ ఇవ్వనా అంటే ఆ! కావాలండి. అంతే. ఆ 1, 2 మాటలే తప్ప ఎక్కువ కబుర్లు ఆడుకునేది ఉండదు. మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు శ్రీధర్ వెళ్ళొస్తాను నేను చెప్తాను. ఆ స్టేషన్ వరకు ఆయనే వస్తూ ఉంటారు కదా! అలా అనమాటండి. అంటే కొంచెం మొహమాట పడుతూ ఉంటారు. సిగ్గుపడుతూ ఉంటారనమాట. ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పి నేను సంధ్య మేము ఒక మామూలే కదండీ! సంధ్య నేను మామూలే కదా! ఓ కబుర్లేసుకుని తిరుగుతూ మా పనులన్నీ చేసుకుంటూ ఉంటాం కదా! వాటికి మళ్ళీ ఏమి అనరండి. నేను హైదరాబాద్ వచ్చానంటే గిరా గిరా తిరిగేసేస్తా ఉంటాను కదండీ! మరి ఏమన్నా నేను ఎంజాయ్ చేయటానికి వస్తానేంటండి హైదరాబాదు? నా పనుల మీద నేనొస్తాను. సంధ్య నన్ను మార్నింగ్ బయటికి తీసుకువెళ్ళిందంటే మళ్ళీ ఈవినింగ్ ఇంటికి చేరతామండి. శ్రీధర్ ఒక్క మాట కూడా అసలు ఇలా ఏమీ అనరనమాట. ఫోను చేస్తా ఉంటారు. ఎక్కడున్నారు? జాగ్రత్తగా ఉండండి అలా ఇలా అని చెప్పి. అలానే ఇంటి దగ్గర ఏమన్నా పనున్నదా? ఏంటి? ఏం చేయాలి? రైస్ కుక్కర్ పెట్టాలా? ఏమన్నా తేవాలా? చపాతీలు అవి ఏమన్నా పిండి కలిపించాలా? కలపనా? ఇట్లా అనమాట. ఆయన అడుగుతూనే ఉంటారనమాట. చాలా రెస్పాన్సిబుల్‌గా ఉంటారు.
అలానే పిల్లల్ని తీసుకెళ్ళిపోయి డే అంతా తిరుగుతూనే ఉంటామండి. నేనున్న ఈ 4, 5 రోజులు అట్లానే ఉంటుందనమాట. కానీ ఒక్క మాట కూడా అనరండి. నాకు అది చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. అంతే కదండీ! ఇప్పుడు అత్తవారింటికి పిల్లల్ని ఇచ్చిన తర్వాత మనం ఎంత మటుకో అంత మటుకే. అంతే కదండీ! భీమవరం వచ్చారనుకోండి వాళ్ళిష్టం, మన ఇష్టం. కానీ ఇక్కడికి ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి అనుగుణంగా మనం మసులుకోవాలి. కానీ మనం ఏం చేస్తామండి, మరి తప్పదు కదా! హైదరాబాద్ వచ్చానంటే పనుల మీద వస్తాను. నేను ఒక్కదాన్నే వెళ్ళలేను అసలు. హైదరాబాద్‌లో ఒక్క ప్లేస్ కూడా నాకేం తెలియదండి. అన్నీ సంధ్య తిప్పుతుంది అనమాట. ఒకవేళ ఇన్ కేస్ ఆయనకి సాటర్డే సండే అనుకోండి, అల్లుడు గారిని మీరు తీసుకువెళ్ళండి అని అంటే మళ్ళీ అన్నింటికి తీసుకువెళ్తారు. అట్లానే అన్నయ్య గారు, సంధ్య వాళ్ళ మామయ్య గారు ఉంటారు కదండి, కొంచెం పెద్ద ఆయన కదా, అన్నీ అరేంజ్ చేసేసి వెళ్తుంది బయటికి వెళ్ళాలన్నా కూడా అని. అన్నయ్య గారు వెళ్ళొస్తానండి అని అంటే సరే అమ్మా అని అంటారు. ఆయన బాగా కబుర్లాడతారండి. అన్నయ్య గారు బాగా మాట్లాడతారు, అన్నీ మాట్లాడతారు. శ్రీధర్కే కొంచెం ఆయనకి మొహమాటమో ఇబ్బందో సిగ్గో ఏంటో తెలియదు. సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన గౌరవం అయ్యి ఉంటుంది. సరే, ఈలోపు నేను వీడియో అన్నా చేసేసుకుందాము, మరి నాకు డైలీ వీడియోస్ పని ఉంటుంది కదండి. సరే, నేను వెళ్ళి వీడియో పని అంతా చూసుకుంటాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎట్లా ఉంటాము అల్లుళ్ళతో అనేది మీకు పెద్ద తెలియదు కదా, అందుకనే నేను వివరంగా చెప్తున్నా. నేనైతే ఎటువంటి ఇబ్బంది పెట్టను. మీరు కంపల్సరీ రావాలండి, భీమవరం రావాలి, పండగలకి రావాలి. పెళ్ళైన కొత్తలో కంపల్సరీ ఉంటాయి మాకు గోదావరి జిల్లాలో, అవన్నీ కంపల్సరీ చెప్పేవాళ్ళము. ఆ తర్వాత ఇక సాయి గారైనా శ్రీధర్ గారైనా ఇద్దరైనా అంతే అండి, కంపెల్ చెయ్యం. ఇద్దరు కలిసి ఒకసారి అనుకుని వస్తూ ఉంటారు, అప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇద్దరు అల్లుళ్ళు ఇద్దరు అమ్మాయిలు వస్తారు కదండి. కరోనా తర్వాత వీళ్ళు నలుగురు కలిసి వచ్చింది ఇప్పటి వరకు జరగలేదండి. అదే అంటున్నది సంధ్య, ఈసారి చెల్లి, సాయి గారు, మా వారు, నేను అందరం కలిసి వస్తామమ్మ భీమవరం అని చెప్పి. అంతకన్నా పండగ ఏముంటుందండి తల్లిదండ్రులకి, పుట్టింటికి పిల్లలు అట్లా వస్తే. ఓకేనండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి వీడియో చేసేసుకుంటానండి. ఓకేనా. హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను. డబల్ లేయర్ గ్లాస్ అనమాట అండి. అంటే ఎక్కువ వేడి మనకి తగలకుండా ఉంటుంది. డబల్ లేయర్ స్టీల్ గ్లాస్ అంటే కొంచెం వేడి పట్టుకోవటం మనకు కష్టం అవుతుంది. ఇదిగో చూసారా, వేడి వేడి వేసాను కదా, అయినా ఇలా పట్టుకోవచ్చు. ఇది డబల్ లేయర్ ఉంటుందన్నమాట, స్టీల్ గ్లాసే. అమ్మగారు ఇంకా లేవలేదు, అదిగోండి పడుకుని ఉంది సంధ్యమ్మ. అల్లుడు గారు ఏయో పనులు చేసుకుంటూ ఉన్నారు.
పిల్లలు అన్నయ్య గారు వాళ్ళు అక్కడ పడుకున్నారన్నమాట అండి. ఇదేమో పిల్లల రూమ్ అనమాట అండి. పిల్లల రూమ్లో నేను పడుకున్నాను. అంటే పిల్లల రూమ్లో వాళ్ళు పడుకోవట్లేదులేండి, ఆఫీస్ రూమ్గా యూజ్ చేస్తున్నారు. వాళ్ళ తాతయ్య గారి దగ్గరే వాళ్ళు పడుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ తాతయ్య గారు కొంచెం పెద్ద ఆయన కదండి, అందుకని ఇక్కడ ల్యాప్టాప్ అది ఉంటుందన్నమాట. పిల్లల షెల్ఫ్లు, ఈ సాకేత్ సౌమిత్రి వాళ్ళకి సంబంధించి వాళ్ళ బుక్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఇది బంక్ బెడ్ అనమాట అండి. ఒక బెడ్ తీసుకెళ్ళి వాళ్ళ తాతగారి రూమ్లో వేశారు. పెద్ద బెడ్, అట్లానే ఒక బంక్ బెడ్, రెండింటి మీద తాతగారును పిల్లలు పడుకుంటారనమాట. ఇది పిల్లల రూమ్లో నేను పడుకుంటున్నాను ఇప్పుడు. ఇదిగోండి, ఇది పిల్లల రూమ్ అన్నమాట. వాళ్ళకి సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఇదేమో సాకేత్ షెల్ఫ్, ఇదేమో సౌమిత్ షెల్ఫ్ అన్నట్టు ఉంటుంది. పైన అన్ని వాళ్ళు ఆడుకునేవి అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట అండి. ఈ రూమ్లో ఇక్కడ ఇలా ఉంటుంది అనమాట. సంధ్య పిల్లలతోటి ఉన్న ఫొటోస్ ఉంటాయి ఒక ర్యాక్లో. ఇక్కడ ఇట్లా స్వామివారు ఉన్నట్లుంటారు. స్వామివారి గోపురం, వెంకటేశ్వర స్వామి గోపురం, తిరుపతి గోపురం ఉంటుంది చూడండి, అదనమాట. అలానే ఇదేమో వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ పూజా మందిరం, చాలా బాగుంటుంది అనమాట, తెచ్చుకుందండి. అలానే వాళ్ళ అత్తగారు వాడిన కొన్ని సామాన్లు కూడా సంధ్య వాడుతూ ఉంటుందండి, అవి చూపిస్తాను అండి. సంధ్య ఫొటోస్ చూడండి. సాకేత్ సౌమిత్ 6 నెలలప్పుడండి ఇది, భీమవరంలోనే. వెనక మంచం చూస్తే మీకు అర్థమై ఉంటుంది, మన పందిరి మంచం. ఇది కూడా భీమవరంలోనే. మన సోమేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ చెరువు ఉంటుంది కదండి, ఆ చెరువు దగ్గర, అంటే సోమగుండం చెరువు దగ్గర అనమాట. పిల్లలిద్దరూ ఈ ఏజ్. ఇది రమ్య పెళ్ళికి వచ్చినప్పుడు అనుకుంటండి. పిల్లలు ఇంత హైట్లో ఉన్నారు. అయ్యో, ఇదేంటి ఇదేదో అతికించింది. ఇది కూడా భీమవరం బీచ్కి వెళ్ళినప్పుడు. ఇదేమో ఇక్కడే హైదరాబాద్లోనే. తర్వాత ఇదేమో మా ఆడపడుచు హైమ వాళ్ళ అబ్బాయి వరుణ్ ఉన్నాడు కదా, వరుణ్ పెళ్ళిలో అనమాట అండి ఈ ఫోటో దిగింది. తర్వాత ఇదేమో భీమవరంలోనే మన పాత ఇంట్లో పైన టెర్రస్ మీద అనమాట అండి. సాకేత్ సౌమిత్ ఇదిగోండి అంటున్నారు.
ఇదేమో కేరళ వెళ్ళారు వీళ్ళు. అప్పుడు కేరళలో ఏనుగు మీద కూర్చున్నారనమాట. అది ఈ ఫోటో. ఇదేమో ఇక్కడే హైదరాబాద్‌లో ఎప్పుడో దిగారు ఫోటో. ఏంటనుకుంటున్నారా? ఏయో కుక్కాలు అయ్యే ఉన్నాయి. ఇదేంటనుకుంటున్నారండి? డిబ్బీలండి. మర్చిపోయాను. బాక్సులు ఏంటో మీకు చెప్పలేదు కదా! ఇవి డిబ్బీలు. అంటే తెలుసు కదా! డబ్బులు వేసుకునే డిబ్బీ అనమాట. ఇదేమో సౌమిత్రిది. ఇదిగో పేరున్నది కదా, సౌమిత్రి అని చెప్పి. ఇది సౌమిత్రి డిబ్బీ అనమాట. ఇది సాకేత్ది. ఇది సాకేత్ డిబ్బీ అనమాట అండి. అంటే డబ్బులు దాచుకుని, మేమైతే డిబ్బీ అని అంటాం, మరి మీరేమంటారో అవి అనమాట. అవి పిల్లలు ఇవండి. తర్వాత ఏమో ఇది ల్యాప్టాప్ ఉంటుంది. అల్లుడు హాట్ వాటర్ తెచ్చుకుని ఇదిగోండి రూమ్లోనే తాగుతున్నాను. వీడియో చేస్తాను అన్నాక కొద్దిగా హాట్ వాటర్ తాగేసాను అనుకోండి, గొంతు ఫ్రీగా వస్తుందన్నమాట వాయిస్ చెప్పడానికి. అదిను సాధారణంగా ఎర్లీ మార్నింగే వాయిస్ చెప్పేస్తూ ఉంటాను, మీకు తెలుసు కదండి. అట్లనే ఇక్కడ కూడా వీడియోస్కి వాయిస్ చెప్పుకుందామని అనుకుంటున్నాను. పైగా ఏమన్నా వెళ్ళి చేద్దామన్నా అల్లుడు గారు కిచెన్లో హాల్లో తిరుగుతూ ఉన్నారనమాట. సర్లే ఎందుకు ఆయన్ని ఇబ్బంది పెట్టడం అని అనమాట అండి. మీరు ఎవరన్నా అనుకోవచ్చు అదేంటమ్మా అని. అంటే అందరి ఇళ్లలో ఒకలా ఉండవు కదండి. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం ఉండాలి, అంతే కదండి. అలానే వాళ్ళు మనల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టరు. అలాంటప్పుడు మరి వాళ్ళకి నచ్చినట్లుగా మనం నడుచుకోవాలి కదండి, అంతే. మీతో కబుర్లాడుతూ వాయిస్ చెప్పేసేసానండి. వీడియో పని అయిపోయింది. హాల్లోకి వెళ్ళి చూద్దాం. సంధ్య కూడా లేచి ఉంటుంది. ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయి, ఏం చేస్తున్నారో చూసొద్దామండి. ఏంటే కాఫీ తెచ్చావా? వచ్చాను. మీరిద్దరు ఏంటే చేస్తున్నారు పనులు?
వంట చేసుకుంటున్న మా ఆయన హెల్ప్ చేస్తున్నారు.
ఏదో వండేస్తున్నారని అనుకుంటున్నాను. కాఫీ కలిపావా? వెళ్ళిపోయారు ఆయన?
ఆహా, టిఫిన్ తింటున్నారు.
సరే సర్లే, ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అప్పుడు వస్తానులే.
కాఫీ తాగి వచ్చా.
ఈలోపు నేను వీడియో పని చేసేసుకుందామని కూర్చున్నాను.
నేనే చేసుకుంటున్నాను. అయిపోయింది ఇప్పుడు కూర అయింది. టిఫిన్ వేసి ఇచ్చా, తింటున్నారు. నీకు కాఫీ కలిపిచ్చా.
సరే కాఫీ ఇచ్చి.
ఆయన వెళ్తేనే నువ్వు వస్తావా?
అవును, ఎందుకు ఆయన ఇబ్బంది పెట్టడం, నేను ఇబ్బంది పెట్టడం? నేనేమో నైటీ వేసుకుని ఉన్నానా, ఆయన ఎదురుకుంటా నైటీ వేసుకుని నాకు, ఆయనేమో నిక్కర వేసుకుని నాకు కనపడరు, నేనేమో నైటీ వేసుకుని ఆయనకి కనపడను. బాగుందా?
అబ్బబ్బబ్బా, బాగుందమ్మా లాజిక్.
ఏంలే మన ఫీలింగ్ అది. పోన్లే ఆయన ఏదో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఫ్రీగా ఉండలేరు, ఇబ్బంది అని కాదు కానీ.
అలా హెల్ప్ చేస్తూ ఏముంది మాకు ముచ్చట్లు పెట్టుకుంటూ వంట చేసుకోవడం.
హ్మ్. వంట చేసుకున్నారా? గుడ్. గుడ్.
ఈరోజు ఏంటి ప్రోగ్రాము?
కాఫీ ఎవరు కలిపారు?
ఆయన ఆయన కలుపుకొని నీకు కూడా కల్పించారు.
స్ట్రాంగ్‌గా కలిపారా?
మా ఆయన బాగా కలుపుతారే.
బావుందా? అవునా? ఆ! సరే ఇవ్వు. ఏ లాస్ట్ టైమ్ కూడా కాఫీ ఇచ్చారుగా, బావుంది.
జనరల్గా తాగరు. ఆ, పొద్దున్న టీ తాగుతారు.
బావుంది.
టీ తర్వాత కనీసం కాఫీ తాగుతారు.
హ్మ్.
అదే కాఫీ తాగుతారు కదా అని చెప్పి ఆయనకి నీకు అని కాఫీ కలిపారు. నాకు కూడా గుక్కడి ఇచ్చారు అనుకో.
మరి నా కాఫీ ఎందుకు తాగేస్తున్నావే? ఇవ్వు.
నేను వెళ్ళి అక్కడ మా ఆయనతో కూర్చొని తాగుతాను. ఓకే.
ఓకే. నాకిచ్చేయి. ఒక్కొక్కళ్ళు లేచొస్తున్నారు. చిన్ని కన్నయ్యలు.
అలా చూడండి, దోశలు వేసింది, మళ్ళీ ఏయో చేసి పెడుతుంది.
Bread butter jam.
Bread butter jam అంటండి. అవి.
ఆనంద నిలయంలో ప్రతిరోజు మమ్మల్ని చూస్తూనే ఉంటారండి. మేము హైదరాబాద్ వస్తే పిల్లల ఇంట్లో ఎలా ఉంటాము అనేది చూపిద్దామని అలానే న్యాచురల్‌గానే లాగ్ పెట్టేశాను అనమాట. ఈ న్యాచురల్ లాగ్ నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.